హాయ్ అండి, welcome to my channel. మీకు అర్థమైపోయి ఉంటుంది ఆల్రెడీ. లంచ్ చేస్తున్నారు అందరూ, లంచ్ టైం అండి, లంచ్ చేస్తున్నారు. ఏంటంటే చిన్నబాబుది అకీకా ఫంక్షన్ అండి. చిన్నగా కేకేసిన అందరూ వచ్చారు, రావాల్సిన వాళ్ళందరూ వచ్చాం. అందరూ ఇక్కడ మీట్ అయ్యాం కదా, సరదాగా ఒక వీడియో చేద్దామని చెప్పేసి తీసాను అనమాట. అంతమింటే బాబుని చూపించలేదు ఏంటి అని అడగండి, ఎందుకంటే చంటి బాబు ఫార్టీ డేస్ ఓన్లీ, అందుకని బాబుని తీయలేదు. అంత చిన్న బాబుని కెమెరాల్లో పెట్టి అందరికీ ఇలాగ చేసి దిష్టి తగులుతుందని అంటూ ఉంటారు కదా, అందుకని కొంచెం చంటి పిల్లలతో ఎలాగైనా జాగ్రత్త ఉండాలి కదండి. అలాగే మా అత్తయ్య గారు కూడా వాళ్ళు చాలా దూరం నుంచి వచ్చారు, అందరూ కనపడతారు మన వీడియో చూసుకున్నప్పుడు. మా వాళ్ళైతే వడ్డం చేస్తా మొహాలు చూడండి ఎలా పెట్టారు, సీరియస్గా పెట్టారు వీడియో తీస్తుంటే. కామన్ అండి, ఎవరన్నా సరే యూట్యూబ్ చేస్తుంటే ఎవరు ఎంకరేజ్ చేయరు, ఏదో ఒకటి అంటూ ఉంటారు. అందులో చుట్టాలైతే అసలు లైక్ కొట్టరు, లైక్ కొట్టండి అని అడిగితే ఇంకా లైక్ కొట్టరు. ఒకవేళ మనీ వచ్చేస్తుందేమో అనుకుంటారు, ఏంటో అర్థం కాదు. కానీ మనీ అయితే ఇంకా రావట్లేదండి. సబ్స్క్రైబర్స్ అయితే టూ థౌజండ్ అయ్యారు, చాలా thanks అందరికీ. మా కోడళ్ళందరూ కలిసి సందడి చేస్తున్నారు ఇక్కడ. మా కోడళ్ళు ఎవరో మీరు కామెంట్ పెట్టండి. అలాగే మా అక్కాళ్ళు వేరే ఊరి నుంచి వచ్చారు. మా తోటి కోడళ్ళు గారు వాళ్ళ అక్క చెల్లెళ్ళు, మా అక్క చెల్లెళ్ళు అందరం ఒకటే, మేమందరం కలిసి ఉంటా ఉంటాం. అలా మధ్యలో దూరేసేసి ఇద్దరు ఇద్దరు అక్కల మయాన్ని దూరేసేసి అటు మాత్రం ఇటు మాత్రం నుంచోమని చిన్నగా ఫోటో తీసుకున్నాం సరదాగా. ఎప్పుడు వస్తామంటే ఎప్పుడు వస్తామంటే ఏంటి, మళ్ళా మీ ఇంట్లో ఫంక్షన్ ఏదైనా పెట్టే వచ్చేస్తాం అని అనుకుంటూ నవ్వుకుంటూ కాసేపు అలా నవ్వుతూనే తెలియలేదని టైము టూ అవర్స్ గడిచిపోయిందండి. ఎవరికి వాళ్ళం అలా వచ్చాం, భోజనం చేసాం, కాసేపు నవ్వుకున్నాం, ఎక్కడ వాళ్ళు అక్కడ గప్చిప్, ఎవరి వాళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయాం. ఏముందండి, ఫంక్షన్ అప్పుడే కదా ఇలా కలుస్తూ ఉంటూ మాట్లాడుతూ ఉంటూ సరదాగా గడుస్తుంది. ఆడవాళ్ళు ఇంట్లో ఎప్పుడెప్పుడు ఉండి చేసుకుని వాళ్ళే వండి వాళ్ళే తిని ఇలాంటప్పుడే కదండి బయటకు వస్తారు. అది కూడా మగవాళ్ళు ఉంటే తొందర తొందర చేసేస్తారు, పద పద ఇంకా టైం అయిపోయింది పద అని. మా మనరాలు ఇక్కడ రెడ్ కలర్లో ఫ్రాక్ బాగుందని తీశాను, ఇంకో మనరాలు సిగ్గేసి వెళ్ళిపోతుంది. ఇలా జరిగిందండి ఫంక్షన్, చిన్నగా జరిగినా బాగా జరిగింది. భోజనాలు కూడా చాలా బాగున్నాయి. నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ కూడా చాలా బాగుంది. ఏమంటారు? చూశారు కదా, మీరందరూ నా వీడియోలను చూసి మరింత ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. టూ థౌజండ్ సబ్స్క్రైబ్ అయినందుకు చాలా thanks.